రాజమండ్రిలో నేను ఇవాళ చెప్తున్నా, బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు, అది ఒక ఉందా వీడియో? చెక్కేశారు. ఎక్కడ ఆనం కళాకేంద్రం బయట సుబ్రహ్మణ్య మైదానంలో పడుకుంటే పడుకున్న ముసలి వాళ్ళని చెక్కే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే ఇంత దారుణంగా రాజమండ్రి వ్యవస్థ ఇలా పాడు చేసినప్పుడు అని నేను అడుగుతా ఉన్నానండి, కనీసం జ్ఞానం లేదా? ఇవాళ తీసుకొచ్చి నేను రాజమండ్రిని ఎట్లా తయారు చేశాను, ఇవాళ రాజమండ్రి ఎట్లా తయారవుతుందండి? ఒక పక్కన చెత్త శుభ్రం చేయరు, ఎక్కడ పడితే అక్కడ వీధి వీధి అంతా కూడా జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఎక్కడ వీధి దీపాలు ఎలాగో కళావిహీనంగా తయారు చేశారు, చెట్లు అన్నీ కూడా నరికే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే ఇంత దారుణంగా వ్యవహారం చేస్తూ ఉంటే, అసలు అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఈ ఈవీఎం ఎమ్మెల్యేకి ఇతను విజనరీ కాదు, ప్రెషనరీ, ఇతను కూడా వెళ్ళొచ్చాడు. ఇవాళ.